అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఏటేటా ఇంజనీరింగ్ విద్యలో చేరబోతున్న విద్యార్థుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. దానికి తగ్గట్టుగా సీట్లు కూడా పెరుగుతున్నాయి. కావలసినన్ని సీట్లు అందుబాటులో ఉన్నట్టుగా aicte వెల్లడించింది. aicte అధికారిక డేటా ప్రకారంగా 2024-25 ప్రస్తుతం నడుస్తున్న ఆర్థిక సంవత్సరంలో 14,90,000 ఇంజనీరింగ్ సీట్లు దేశవ్యాప్తంగా అందుబాటులో వచ్చాయి. ఇది 2014-15తో పోలిస్తే తక్కువే అయినప్పటికి కూడా 2020 తర్వాత ఇదే అత్యధిక ఇంజనీరింగ్ సీట్లు. 2014-15లో ఎక్కువ ఇంజనీరింగ్ సీట్లు అందుబాటులో ఉండగా ఆ తర్వాత క్రమంగా కోర్ బ్రాంచెస్కి విద్యార్థులు మొగ్గు చూపడం లేదు. దాంతో అనేక బ్రాంచెస్ని ఇంజనీరింగ్ కాలేజీల్లో తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ క్రమంలో కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సులకు మాత్రం ఆదరణ పెరుగుతోంది. సీఎస్ఈ, సిఎస్సి రిలేటెడ్ కోర్సులకు తగ్గట్టుగా పెరుగుతున్నటువంటి విద్యార్థులకు అనుగుణంగా సీట్ల సంఖ్యని అన్ని ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ పెంచుతున్నారు. ఆ పెరుగుదల ఇటీవల క్రమంగా పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఏటేటా పెరుగుదల చూస్తే ఈ ఏడాది ప్రస్తుతం నడుస్తున్న విద్యా సంవత్సరంలో 14,90,000కు చేరింది. సుమారు 15 లక్షల మందికి ఇంజనీరింగ్లో చేరేందుకు సీట్లు అందుబాటులో ఉన్నాయి. అందులో హైయెస్ట్గా మళ్ళీ సౌత్ రాష్ట్రాల్లోనే దేశంలో అత్యధికంగా తమిళనాడులో 3,08,686 సీట్లు అందుబాటులో ఉన్నాయి. తమిళనాడులో హైయెస్ట్ ఉంటే సెకండ్ ఆంధ్రప్రదేశ్లోనే 1,83,532 సీట్లు అందుబాటులో ఉన్నట్టుగా అధికారికంగా aicte వెల్లడించింది. మూడో స్థానంలో తెలంగాణ ఉంది. తెలంగాణలో 1,45,557 సీట్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టుగా అధికారిక డేటా. దాంతో గత ఏడాదితో పోలిస్తే తమిళనాడులో 32,000 సీట్లు, ఏపీలో 23,000 సీట్లు, తెలంగాణలో 20,000 సీట్లు చొప్పున పెరిగినట్టుగా అధికారిక డేటా చెబుతుంది. అంటే ఏటేటా 20,000 సీట్లు చొప్పున తెలుగు రాష్ట్రాల్లో పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇది చాలా పెద్ద సంఖ్య. ఎందుకంటే వచ్చే ఏడాది ఇంజనీరింగ్లో చేరాలని ఆశిస్తున్నటువంటి విద్యార్థులకి ఈ లెక్క ప్రకారంగా చూస్తే 15 లక్షల పైబడినటువంటి సీట్లు అందుబాటులో రాబోతున్నాయి. అందులో తమిళనాడులోనే 3.5 లక్షలు, ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 2 లక్షలు, 1.5 లక్ష పైబడి తెలంగాణ, ఇట్లా సౌత్లోనే సుమారు 7-8 లక్షల సీట్లు ఇంజనీరింగ్లో చేరేందుకు అనుగుణంగా పెరుగుతున్నటువంటి తరుణంలో ఇంజనీరింగ్ చేరాలని ఆశిస్తున్నటువంటి విద్యార్థులకి అన్ని రకాలుగాను సీట్లు అందుబాటులో ఉండడం ఖాయంగా కనిపిస్తుంది. ఇంజనీరింగ్ సీటు కోసం పెద్దగా ఆతృత పడాల్సినటువంటి అవసరం లేనట్టుగా కనిపిస్తుంది. అయితే మెరుగైన కాలేజు, మంచి బ్రాంచు, కోరుకున్నటువంటి క్యాంపస్లో చేరాలంటే మాత్రం పోటీ పరీక్షల్లో నిలబడాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టుగా సన్నద్ధం కావాల్సి ఉంటుంది.
ఏదో ఒక చోట ఇంజనీరింగ్ పూర్తి చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళకి మాత్రం సీట్లు అవసరమైనన్ని అందుబాటులో ఉన్నట్టుగా లెక్కలు అధికారికంగా కనిపిస్తున్నాయి. అయితే ఏదో చోట ఇంజనీరింగ్ చేయడం కన్నా మంచి క్యాంపస్లో, మంచి బ్రాంచ్లో కోరుకున్నటువంటి చోట చేయడం అన్నది ఏ విద్యార్థికైనా మంచి భవిష్యత్తుకి అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి అలాంటి ప్రయత్నం చేయాలి. మీరంతా అలాంటి ప్రయత్నాల్లో ఉండాలని, మీరు కోరుకున్న బ్రాంచ్లో, కోరుకున్న క్యాంపస్లో సీటు దక్కాలని చెప్పి ఆల్ the very best చెప్తూ thank you for watching.